4ంటికే లేచాము. పొద్దున్నే యోగా, పూజ, తులసి చెట్టు, ఉసిరి చెట్టు పూజ అయిపోయిందనమాట. ఈ పక్షుల అరుపులు వినపడుతున్నాయి కదా, మా ఇంటి చుట్టూ చెట్లు ఉన్నాయి. పనస చెట్టు, జామ చెట్టు. ఈ జామ చెట్టుకి పొద్దున సాయంత్రం రామచిలుకలు వస్తాయి. అన్ని రకాల చెట్లు ఉన్నాయి. సపోటా, దానిమ్మ, సీతాఫలం, మామిడికాయ, నిమ్మ చెట్లు, అరటి చెట్లు. ఒకరోజు అవన్నీ వీడియో తీస్తాను. మొన్న ఆల్రెడీ పెట్టానన్నమాట. అరటి చెట్ల మూలలున్నాయి. షార్ట్ వీడియోలో పెట్టాను. వాన పడుతున్నప్పుడు పల్లీలు వేయించాను కదా, పెట్టాను అనమాట. ఈ పక్షుల కిలకిల రావాలు వినండి, వాటితోనే మాకు మెలకువ వచ్చేస్తుంది. ఫోన్లలో అలారం పెట్టుకొని లేవాల్సిన అవసరం లేదు. ఈ పక్షులతోనే మాకు మెలకువ వచ్చేస్తుంది. మీరు కూడా వినండి ఆ పక్షుల అరుపులు. బాగుంది కదా. వానకి ఇంకా తక్కువ వినపడుతున్నాయి మీకు పక్షుల అరుపులు, పక్కన వాన.